హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మంచి ప్రాపర్టీని మిస్ అవుతారు మీరు కొనాలనుకున్నది. ఇప్పుడు ఈ లొకేషన్ వచ్చేసి బోడుప్పల్ రెడ్డిస్ కాలనీ. ఇది మొత్తం 160 గజాలు, G+1 house ఇది. మీరు చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. కాలనీ రోడ్డు చాలా దగ్గరలో ఉంటుంది, 50 ఫీట్ల రోడ్కి. అక్కడి నుంచి బస్సులు కూడా వెళ్తాయి. వాకబుల్ డిస్టెన్స్ ఇది బస్ స్టాప్కి. కింద చూసుకోవచ్చు, మొత్తం మనకు వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. ఇది మొత్తం పార్కింగ్, ఈజీగా 2-3 కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు 1 BHK ఇచ్చారు. చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మొత్తం 160 గజాలు, ఈస్ట్ ఫేస్, G+1. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,50,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఒకటి. ఇది వెస్టర్న్ ఉంది, కుండి వచ్చేసి. ట్యాప్స్ కూడా చాలా క్వాలిటీ వాడారు, మెటీరియల్ వచ్చేసి మొత్తం. ఈ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. ఇది వరంగల్ హైవేకి 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది ఇది. బస్సు వెళ్ళే రూట్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్, మనం ఎంట్రన్స్ ఇస్తున్నాం. ఇక్కడ మనకు బాల్కనీ కూడా ఇచ్చారు, కామన్ ఒకటి వాష్ ఏరియా కూడా ఉంది అవుట్ సైడ్. ఇక్కడ మొత్తం టైల్స్ ఇంటి ముందు చూసుకోవచ్చు. లోపల ఇది వచ్చేసి హాలు. మనకి ఇక్కడ hall, kitchen, dining hall, puja room, 2 bedrooms, 2 washrooms కూడా ఉంటాయి. ఇది వచ్చేసి పూజా రూమ్. ఇది కిచెన్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. మొత్తం గ్రానైట్తో ఫినిషింగ్ చేశారు కిచెన్ ఏరియా. ఇది డైనింగ్ హాల్. మనకు ఇల్లు చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మళ్ళీ ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు. మనకు ఫస్ట్ ఫ్లోర్లో 2 ఉంటాయి వాష్ ఏరియాస్. మనకి ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఉంది ఒకటి. ఇక్కడ మనకు వెస్టర్న్ ఇచ్చారు కుండి. మెటీరియల్ కూడా చాలా బాగా వాడారు. లోపల ట్యాప్స్ అన్నీ క్వాలిటీ మెటీరియల్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే మీకు ఎలాంటి ప్రాపర్టీస్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే, ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన ఛానల్ని షేర్ చేయండి వాళ్ళకు. Thank you everyone. Subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది.
మన దాంట్లో కమర్షియల్ ప్రాపర్టీస్, రెంటల్ ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు అర్జెంట్ సేల్ ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone. Subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, లేదంటే మంచి ప్రాపర్టీని మీరు మిస్ అవుతారు. Thank you.